గోవర్ధన గిరిధర గోవింద గోకుల పాలక పరమానంద శ్రీవత్సాంకిత శ్రీ కౌస్తుభధర భావక భయహర పాహి ముకుంద.
శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. శ్రీకృష్ణ శరణం మమ. ఈ Krishna Leela Tarangini 12 ఆశ్వాసాల గ్రంథం. ఇక్కడ ఆశ్వాసము, అధ్యాయము ఏదైనా అనవచ్చు, కానీ ఒక్కొక్క అధ్యాయానికి ఈయన తరంగము అని పేరు పెట్టారు. తరంగము అంటే అలా, కెరటము అని అర్థం చెప్పుకోవచ్చు. తరంగాలు కలిగింది తరంగిణి అంటే, తరంగిణి అంటే నది అని అర్థం, అలలతో కూడినది అని. ఇది Krishna Leela Tarangini అంటే కృష్ణలీల అనబడే నది అని ప్రబంధం యొక్క శీర్షికలో ఉన్నటువంటి అర్థం. ప్రథమ తరంగంలో మంగళాచరణం చేస్తున్నారు. మంగళాదీని మంగళ మధ్యాని మంగళాంతాని కావ్య సంప్రదాయం. అంటే మంగళమయమైన భావనతో ప్రారంభించాలి. అలా మంగళం కలిగించాలి అంటే మంగళస్వరూపుడైన గణపతిని ముందు స్మరించాలి. ఆ సంప్రదాయాన్ని అనుసరించి ముందుగా గణపతి స్మరణ చేస్తున్నారు. పైగా వీరి గణపతి స్మరణ వెనకాల ఒక పరమార్థం ఉంది. అసలు వీరి ప్రధానమైనటువంటి మలుపు ఎక్కడ జరిగిందంటే వరహూరు చేరుకోవడం, అక్కడ వెంకటేశ్వర స్వామి దర్శనం ఇవ్వడం, ఆ క్షేత్రాన్ని నేను ఉద్ధరించడం, అక్కడ భూగర్భంలో వెంకటేశ్వర స్వామి స్వయంభువుగా దొరకడం, ఇంతటికి కారణం గణపతి. ఆ గణపతి ఆలయంలో ఆయన విశ్రాంతి తీసుకుంటూ ఉంటేనే ఆ మధ్య కావేరి ప్రాంతంలో ఉన్నటువంటి ఆ గణపతి క్షేత్రంలోనే నారాయణ యొక్క దర్శనం స్వప్నంలో లభించడము, అక్కడ వరాహస్వామి దర్శనమిచ్చి ఈయన మార్గాన్ని నిర్దేశించడం జరిగింది. కనుకనే ఆ గణపతి అంటే ఈయనకి అచంచలమైన భక్తి. యోగం సిద్ధించాలంటే గణపతి యొక్క అనుగ్రహం కావాలి. అందుకే ఇక్కడ గణపతిని ఈయన రెండు శ్లోకాలలోనూ ఒక తరంగము అనగా కీర్తనలోనూ స్మరిస్తున్నారు. మొదటిగా ఈ కృష్ణలీలా తరంగంలో ప్రథమ శ్లోకాన్ని మనం చెప్పుకుంటున్నాం. హిమగిరి తనయాపత్యం హేమాచల చాప సముదితం తేజ కిమపి మహత్తమమాద్యం స్మర్తవ్యం విఘ్న తిమిర హరణాయ. స్మర్తవ్యం అంటే స్మరింపదగినది అని అర్థం. ఇక్కడ స్మరింపదగినవాడెవడో వాణ్ణి నేను స్మరిస్తున్నాను. స్మరింపదగినవాడు అంటే స్మరణకు యోగ్యమైనటువంటి మహత్వం కలిగిన వాడు. ఆయన ఎవరు అంటే గణపతి. అతడు విఘ్నతిమిర హరణాయ స్మర్తవ్యం, విఘ్నములనే చీకట్లు తొలగడానికై ఆయన్ని మనం స్మరిస్తున్నాం. ఆయన ఎటువంటి వాడు అంటే కిమపి మహత్తమ మాధ్యం. చక్కటి పదమిది. కిమపి అంటే ఇక్కడ అనిర్వచనీయమైన అనర్థం. ఒక అనిర్వచనీయమైన ఒకానొక మహిమ కలిగినటువంటి ఆద్యం అనగా మొదటిదైన అనర్థం.
సృష్టికి ఆది అయినవాడు ఓంకార స్వరూపుడైన గణపతి అనొక భావం. ఆద్యం అంటే మొదటిగా స్మరింపదగినవాడు, అందుకే ఆద్యం స్మర్తవ్యం, మొదటిగా స్మరింపదగినవాడు, మొదటి వేలుపు అయినటువంటి తొలి దైవమైన ఆ గణపతిని నేను స్మరిస్తూ ఉన్నాను. దేనికై అంటే విఘ్న తిమిరములు తొలగొట్టకై. కృష్ణలీలను గానం చేయాలి, దానికి ఏ విఘ్నము కలుగకూడదు అని గణపతిని ప్రార్థన చేస్తున్నాను. ఈ గణపతి హిమగిరి తనయాపత్యం, హిమగిరి తనయ అంటే హిమవత్పర్వత రాజపుత్రి అయిన పార్వతీదేవి, ఆమెకు ఇతడు తనయుడు, అపత్యం అంటే తనయుడు. పైగా హేమాచల చాప సముదితం తేజ, హేమాచలము అనగా మేరు పర్వతము, హేమ అచలం బంగారు కొండ, ఆ బంగారు కొండనే చాపము అనగా ధనుస్సుగా కలిగినవాడు, అంటే మేరు పర్వతాన్ని ధనుస్సుగా పట్టినవాడు అంటే శివుడు. ఆ శివునకు కలిగిన తేజస్వరూపుడితడు, అందుకే సముదితం ఆయన నుంచి కలిగిన పుట్టిన తేజ తేజస్వరూపుడు అనగా శివుని నుంచి ఉదయించిన తేజస్వరూపుడు, పార్వతీదేవి తనయుడు, తొలి దైవమైన గణపతిని నేను తొలిగా స్మరిస్తున్నాను విఘ్ననాశనమునకై అని ఈ శ్లోకం యొక్క భావం. గిరిరాజ సుతాసూను కరిరాజ వరానన పరిపంథి గణధ్వంసి సురసేవ్యో విరాజతే. ఈ రెండవ శ్లోకం కూడా గణపతి ప్రార్థనే. గిరిరాజ సుతాసూను పర్వతరాజు యొక్క కుమార్తెకు కొడుకైనవాడు, కరిరాజ వరానన శ్రేష్టమైన ఏనుగు వదనాన్ని కలిగినటువంటి వాడు, పరిపంథి గణధ్వంసి, పరిపంథి అంటే శత్రువులు అని అర్థం, శత్రు సమూహాన్ని తొలగించువాడు అయిన సురసేవ్యుడు, దేవతల చేత పూజింపబడే గణపతి విరాజతే ప్రకాశిస్తున్నాడు, నా హృదయంలో ఆయన ప్రకాశిస్తున్నాడు. ఆయన పరిపంథి గణధ్వంసి, ఇది చక్కటి మాట, శత్రునాశకుడు అని చెప్పారు. ఇక్కడ శత్రువులు అంటే విఘ్నములు, ప్రతికూలతలు అని అర్థం. ఆధ్యాత్మిక ప్రగతిలోని కార్యములోని ఏవి ఆటంకాలో అవే శత్రువులు, ఆ ఆటంకాలు తొలగించువాడు గణపతి అనేటువంటి భావన ఇందులో ఉన్నది. పై గణపతిని చెప్పేటప్పుడు మహత్తమం ఆద్యం అనడంలో గణపతిని పరబ్రహ్మ భావనతో ఆరాధించేటువంటి సంప్రదాయాన్ని కూడా ఈయన ప్రస్తావన చేశారు. అటు తర్వాత కీర్తన ప్రారంభమవుతున్నది. ఇది కూడా గణపతిపై చాలా ప్రసిద్ధి చెందినటువంటి కీర్తన. ఇది సౌరాష్ట్ర రాగంలో ఆటతాళంలో దీన్ని రచించారు వారు. పైగా ఇది ఆది కీర్తనగా చెప్పబడుతుంది, మహిమాన్వితమైన కీర్తన ఇది. మరొక అంశం ఏంటంటే ఈ తరంగములన్నీ కూడాను దివ్యమైన మంత్రశక్తులతో కూడి ఉన్నవి. అందుకే దీన్ని మనం వ్యాఖ్యానానికి శ్రవణానికి యోగ్యంగా భావించి తీసుకోవడం జరిగింది. నారాయణ తీర్థుల తరంగాలు కేవలం గానం చేయడమే కాకుండా పారాయణలో చదువుకున్నా చాలు, వాటిలో అంత శక్తి ఉన్నది. పైగా దీన్ని ఒక దీక్షగా తీసుకుని మనం పారాయణ గ్రంథంగా తీసుకున్నట్లయితే అనేక ఫలితములు ఒక్కొక్క కీర్తనలోనూ ఒక్కొక్క శ్లోకంలో కూడా ఉన్నాయి. అలాంటి మంత్రమయమైన శబ్దాలు ఆయన ఇందులో చూపించారు. అందుకే మంత్రశాస్త్ర భరితంగా కూడా ఉన్నది ఇది. పైగా ఈ మహానుభావుడు సిద్ధపురుషుడు గనక వచ్చిన పలుకులన్నీ మంత్రములే, ఋషి పలికిన ప్రతి మాట మంత్రమే. ఈయన సిద్ధుడై అనుభూతితో చెప్పాడు కనుక ఇవన్నీ కూడా మంత్రమయములే. అందుకే మంత్రమయమైన సంస్కృత భాషని వీరు స్వీకరించారు.
జయ జయ స్వామిన్ జయ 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 జితవైరి వర్గ ప్రచండ జయ జయ గజముఖ జయ వక్రతుండ. ఇది పల్లవి అనుపల్లవిలతో ఉన్నది. జిత వైరివర్గ ప్రచండ, వైరవర్గమనగా శత్రు సమూహం, శత్రు సమూహాన్ని జయించినటువంటి ప్రచండ తేజంతో కలిగినవాడు గజముఖుడు వక్రతుండు. ఆయన గణపతిని ఇక్కడ పల్లవి అనుపల్లవిలో కీర్తన చేసి చరణాల్లో తెలిసినటువంటి సామాన్య శబ్దములకు అర్థం చెప్పుకోవడం కాకుండా విశేష శబ్దాలకు మనం ఇక్కడ అర్థం చెప్పుకుంటాం. మూషకవాహన మునిజన వంద్య దోషరహిత దళితాసుర బృంద శేషభూషణ శైవవారిధి చంద్ర పోషిత పరిజన పుణ్యైక కంద జయ జయ స్వామిన్ జయ జయ. మొదటి చరణంలో మూషక వాహనుడని, మునిజనులు చేత నమస్కరింపబడేవాడు, ఏ దోషము లేనివాడు. ఇక్కడ దోషరహిత అంటే పరబ్రహ్మతత్వం అని అర్థం. ఈ జగత్తుకు సంబంధించినటువంటి అస్థి, జాయతే, విపరిణమతే, వర్ధతే, క్షీయతే, నశ్యతే అనేటువంటి పరిణామ దోషాలు లేని పరతత్వమే దోషరహితం అని చెప్పబడుతుంది. ఆ నిర్దోషమైనటువంటి పరతత్వ స్వరూపుడు గణపతి దళిత అసుర బృంద రాక్షస సమూహాన్ని చీల్చినటువంటి వాడు శేషభూషణ, ఆదిశేషువును అలంకారంగా ధరించినటువంటి వాడు గణపతి. శైవవారిధి చంద్ర, చక్కటి మాట వేశారు ఇక్కడ. శైవ అంటే శివ సంబంధమైన, వారధి అంటే సముద్రము, దానికి చంద్రుని వంటి వాడు శైవవారిధి చంద్ర అనగా శివ సముద్రమునకు చంద్రుడు. శివుడు గణపతిని చూడగానే పరవశించిపోతున్నాడు, ఆనందిస్తున్నాడు. ఎలాగైతే చంద్రోదయంతో సముద్రం పొంగుతుందో గణపతిని చూస్తూనే శివుడు అలా ఆనందిస్తున్నాడు. అంతేకాదు, శివమతం, శివ సంప్రదాయం, శివధర్మములు గణపతి వల్ల వృద్ధి చెందుతాయి. శివధర్మములను శైవము అని అంటారు. అలాగే శివధర్మములను వృద్ధి చెందించేటువంటి చంద్రుని వాడు ప్రసన్న స్వరూపుడైన గణపతికి నమస్కారము. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.